Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. sravana masam స్పెషల్గా వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదాలలో ఒకటి పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెలు ఎప్పుడు చేసినా మీకు గుండ్రగా పూర్ణం బయటకు రాకుండా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే నేను చెప్పే టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో ట్రై చేయండి. ఎప్పుడు చేసినా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వచ్చి తీరుతాయి. మరి ఆలస్యం చేయకుండా నా స్టైల్లో పూర్ణం బూరెలను ఎలా చేస్తానో మీరే చూసేయండి. ముందుగా బూరెలకు పైన కోటింగ్ కరకరలాడుతూ రావాలంటే పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. రోజు రాత్రి ఒక కప్పు నిండుగా మంచి క్వాలిటీతో ఉన్న మినపగుళ్ళని తీసుకోవాలి. అదే కప్పుతోటి పావు కప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా ఒక కప్పు మినపగుళ్ళకు పావు కప్పు రేషన్ బియ్యం చొప్పున తీసుకుంటేనే మనం చేసే వడలు పైన కరకరలాడుతూ లోపల గుల్లగా చాలా చాలా టేస్టీగా వస్తాయి. కాబట్టి ఈ కొలతను అస్సలు మిస్ అవ్వద్దు. ఒక కప్పు మినపప్పుకు పావు కప్పు బియ్యం. బియ్యం కూడా మరీ ఎక్కువగా వేయొద్దండి, ఈ కొలత ప్రకారమే వేసుకోండి. తర్వాత మూడు నాలుగు సార్లు నీళ్ళను మార్చుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మినప్పప్పు పైన చాలా డస్ట్ పాలిష్ ఉంటుంది కాబట్టి ఎక్కువ టైమ్స్ వాటర్ను మార్చుకుంటూ ఇలా శుభ్రంగా కడగాలి. చూడండి, వాటర్ ఇలా పూర్తిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఒక నాలుగు ఐదు సార్లు నీళ్లు మార్చుకుంటూ కడిగేసి బౌల్ నిండా వాటర్ పోసేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుంటే మనం నెక్స్ట్ డే మార్నింగ్కు అమ్మవారికి నైవేద్యంగా కానీ బ్రేక్ఫాస్ట్లోకి కానీ చేసుకోవడానికి వీలుంటుంది. చూడండి, నేనైతే ఓవర్ నైట్ అంతా నానబెట్టేశాను. మరుసటి రోజు కల్లా ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఈ మినపగుళ్ళను నేను గ్రైండర్లో వేస్తున్నానండి. ఒకవేళ మీకు గ్రైండర్ అవైలబుల్ లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. కానీ మిక్సీలో వేసిన పిండికి గ్రైండర్లో వేసిన పిండికి చాలా తేడా ఉంటుంది. గ్రైండర్ ఉంటే మాత్రం గ్రైండర్నే ప్రిఫర్ చేయండి. ఈ వడపిండిలో మరీ వాటర్ ఎక్కువగా కాకుండా కొన్ని కొన్ని వేస్తూ ఈ కన్సిస్టెన్సీలో పిండిని మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. చూడండి, గ్రైండర్లో వేసిన పిండి అయితే ఇలా ప్లఫీగా వస్తుంది, వడలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత వడలు చాలా క్రంచీగా అస్సలు ఆయిల్ పట్టకుండా రావడం కోసం ఒక బౌల్లోకి పావు కప్పు వరకు ఇడ్లీ రవ్వను వేసుకొని ఒకసారి నీళ్లు వేసి శుభ్రంగా కడిగి తర్వాత కొన్ని వాటర్ను పోసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపగుళ్లకు పావు కప్పు మాత్రమే ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. పది నిమిషాలు నానిన తర్వాత ఇడ్లీ రవ్వలను ఇలా స్క్వీజ్ చేస్తూ వాటర్ పూర్తిగా పిండేసుకుంటూ ఇడ్లీ రవ్వను మాత్రమే మనం గ్రైండ్ చేసుకున్న మినప్పిండిలో వేసి చక్కగా ఇడ్లీ రవ్వ మినప్పిండి కలిసేలా కలిపేయండి. ఇలా కోటింగ్కు పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టఫింగ్ కోసం పూర్ణం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. దీంట్లోకి రెండు చెంచాల నెయ్యిని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న బాదాం, కాజు, ఎండు ద్రాక్షను పది చొప్పున వేసుకొని రెండు నిమిషాల పాటు ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి అదే నెయ్యిలోకి పావు కప్పు వరకు ఉప్మా చేసుకునే బొంబాయి రవ్వను వేసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోండి. రవ్వ కొంచెం వేగిన తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకొని వీటిని కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి మరొక చెంచా వరకు నెయ్యిని వేసుకొని ముప్పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. మనము పావు కప్పు ఉప్మా చేసుకునే సన్న రవ్వ వేసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు పెసరపప్పును వేసుకొని మంటను సిమ్లో పెట్టుకుని సుమారుగా మూడు నాలుగు నిమిషాల పాటు పప్పు కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు ఇలా దోరగా వేయించుకోవాలి. కొంతమంది పెసరపప్పును ఇలా నెయ్యిలో వేయించిన తర్వాత ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళను వంపేసి మళ్ళీ పప్పును కుక్కర్లోకి వేసి ఉడికిస్తారు. అలా చేస్తే మనం నెయ్యిలో వేయించిన ఫ్లేవర్ అనేది పోతుంది. కాబట్టి నేను ముందుగానే పెసరపప్పును కడిగి గాలించి ఆరబెట్టుకున్న తర్వాత ఆ పప్పును వాడుతున్నాను. ఇప్పుడు ఏ కప్పుతోటి మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి నిండుగా రెండు కప్పుల వరకు వాటర్ పోసి కుక్కర్ లిడ్డు పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు మనము బెల్లాన్ని నీళ్ళలో కరిగించుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతోటి పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల బెల్లం తురుమును తీసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు మాత్రమే వాటర్ పోసుకొని బెల్లాన్ని నీళ్ళలో కరిగించుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకు రెండు కప్పుల బెల్లము, ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది జస్ట్ ఇలా వాటర్లో కరిగి ఒక పొంగు వచ్చే వరకు మరిగిస్తే సరిపోతుంది. దీనిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఈలోపు పప్పు విజిల్స్ వచ్చి కంప్లీట్గా వేపర్ వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి లిడ్ తీసి పప్పును చెక్ చేసుకోండి. జస్ట్ టూ త్రీ విజిల్స్లోనే పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన పప్పును మరీ పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేయకుండా ఇలా జస్ట్ స్పాచ్లాతోటి అటు ఇటు కదపండి. పప్పు మరీ పేస్ట్గా ఉండదు, అలానే మరీ పలుకుగా ఉండకుండా ఇలా కొంచెం స్మాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్లోకి మరొక రెండు మూడు చెంచాల నెయ్యిని వేసుకుని ఓసారి కలిపేయండి. ఇలా నెయ్యి వేయడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న రవ్వ, పచ్చి కొబ్బరి తురుమును వేసి జస్ట్ ఒకసారి కలిపేయండి. ఇప్పుడు మనము బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, దాన్ని స్ట్రైనర్ సహాయంతో ఇలా కొద్ది కొద్దిగా బెల్లం నీళ్ళను వేస్తూ పప్పులో కలిసేలా కలుపుతూ ఉండండి. ఈ ప్రాసెస్ అంతా మంటను సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. బెల్లం నీళ్ళు ఒకేసారి కాకుండా ఇలా బ్యాచ్ వైజ్గా ఒక టూ త్రీ టైమ్స్ వేసామంటే పప్పులో పూర్తిగా బెల్లం నీళ్ళు కలిసిపోయి పెసరపప్పు అనేది ముద్దలుగా కాకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇలా బెల్లం నీళ్ళను బ్యాచ్ వైజ్గా ఒక టూ త్రీ టైమ్స్ పాటు స్టెయినర్ సహాయంతో వేసుకోండి. ఇలా బెల్లం నీళ్ళను వేసి మంటను సిమ్లో పెట్టుకుని జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. పెసరపప్పు ఆల్రెడీ ఉడికింది కాబట్టి రవ్వ ఉడకడానికి ఇక్కడ త్రీ ఫోర్ మినిట్స్ టైం పడుతుంది అంతే. మధ్య మధ్యలో మాత్రం నెయ్యిని వేస్తూ ఉడికించాలి. ఇలా కంప్లీట్గా ఉడికి కొంచెం చిక్కగా అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని, మనం నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి ఓసారి కలిపేయండి. ఈ పెసరపప్పు హల్వా కమ్మగా ఉండడం కోసం ఇక్కడ మెయిన్గా నెయ్యి ఎక్కువగా వేయాల్సి వస్తుంది కాబట్టి అరకప్పు నెయ్యి ఖచ్చితంగా కొంచెం కొంచెం మధ్య మధ్యలో యాడ్ చేస్తూ వేసుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసి చూపిస్తున్నానండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత కూడా ఈ హల్వా మరీ గట్టిగా అలానే మరీ లూజ్గా కాకుండా ఇలా మీడియంగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే అలా జర్రుమని వెళ్ళిపోతుంది.
మనము ఈ పూర్ణాన్ని డైరెక్ట్గా అమ్మవారికి ప్రసాదంలా కూడా సమర్పించవచ్చు. ఈ పూర్ణము పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకొని అరిచేతులకు కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ చిన్న చిన్న పూర్ణం బాల్స్ను ప్రిపేర్ చేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. పూర్ణం బాల్స్ అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కేలోపు ఈ పూర్ణం బాల్స్ను ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనము గ్రైండర్లో రుబ్బుకున్న పిండిలో ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసి పిండిలో కలిసేలా కలిపేయండి. కోటింగ్ అనేది చప్పగా ఉంటే తినేటప్పుడు బాగుండదు కాబట్టి ఇలా కోటింగ్లో కూడా కొంచెం షుగరు, కన్సిస్టెన్సీలో కొంచెం గట్టిగా అనిపిస్తే మరికొన్ని వాటర్ని యాడ్ చేసి పిండిని ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోండి. షుగర్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పూర్ణం బాల్స్ను ఒక్కొక్కటి ఈ పిండిలో వేసి ఇలా స్పూన్ సహాయంతో వేడివేడి నూనెలో వేస్తూ డీప్ ఫ్రై చేయండి. చేతితో వేయడం కన్నా ఇలా స్పూన్ సహాయంతో పూర్ణం బాల్స్ను వేస్తే అన్నీ ఒకే సైజులో గుండ్రంగా పూర్ణం బయటకు రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి వీడియోను ఒకటికి రెండు సార్లు చూసి ట్రై చేయండి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి ఈ పూర్ణం బూరెలను అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. చూడండి, పూర్ణం అస్సలు బయటకు రాకుండా గుండ్రంగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే మాదిరిగా అన్ని పూర్ణం బూరెలను డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేయండి. ఎక్కువగా వేస్తే అవి డీప్ ఫ్రై అవ్వడానికి వీలుగా ఉండకుండా అవి ఒకదానికొకటి ఇలా అతకపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం విడివిడిగా ఉంటేనే అవన్నీ గుండ్రంగా వస్తాయి. చూసారు కదండి, పైన క్రంచిగా లోపల సాఫ్ట్గా జ్యూసీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ అయిపోయిన ఈ పూర్ణం బూరెలను వరలక్ష్మీదేవికి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. చూడండి, పైన ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో.
ఈ పూర్ణం బూరెలు వేడిగా ఉన్నప్పుడు మధ్యలో ఇలా చిన్న హోల్ పెట్టేసి కొద్దిగా నెయ్యిని వేసుకుని తింటుంటే పైన కరకరలాడుతూ లోపల తినేటప్పుడు జ్యూసీగా మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.